నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం ఐ పోలవరం మండలం మురమళ్ళ శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి ఆలయ కమిటీ చైర్మన్ గా దాట్ల రామకృష్ణంరాజు ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. మురమళ్ళ గ్రామంలో నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి ఆలయ కమిటీ నూతన చైర్మన్ గా దాట్ల రామకృష్ణంరాజు ప్రమాణ స్వీకారం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముమ్మిడివరం ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు పాల్గొని మాట్లాడుతూ ఆలయ పునర్నిర్మాణానికి ప్రభుత్వం దేవాదాయ శాఖ నుండి ఇప్పటికే 4 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయించినట్లు తెలిపారు. ఈ నిధులతో ఆలయాన్ని పూర్తిగా రాతి కట్టడంతో నిర్మించనున్నామని, రాబోయే పుష్కరాల సమయానికి పునర్నిర్మాణ పనులు పూర్తి చేస్తామని తెలిపారు. చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం రామకృష్ణంరాజు మాట్లాడుతూ ఈ ఆలయం అత్యంత పవిత్రమైన, చారిత్రాత్మకమైన, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కేంద్రం. దేవతల ఆశీస్సులతో, ప్రభుత్వ సహకారంతో భక్తుల సేవలో అందరినీ కలుపుకుని ముందుకు సాగుతామని తెలిపారు.
ఈరోజు మురమళ్ళలో వేంచేస్తున్న శ్రీ భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న స్వామివారి ధర్మకర్తల మండలి ఈరోజు ప్రమాణ స్వీకారం చేసుకోవటం, ధర్మకర్తల మండలి అధ్యక్షులుగా దాట్ల రామకృష్ణరాజు గారిని చైర్మన్గా, శ్రీమతి పెద్దింటి మారుతి శ్రీవారి గారిని మెంబర్గా, పెన్మత్స రామరాజు గారు ధర్మకర్తగా, సవటపల్లి నాగేంద్రరావు గారు ధర్మకర్తగా, కర్రి చంద్రశేఖర్ గారు ధర్మకర్తగా, విత్తనాల సత్యనారాయణ గారు ధర్మకర్తగా, శ్రీమతి గంగుల జయలక్ష్మి గారు ధర్మకర్తగా, శ్రీమతి గొల్లవిల్లి సునీత ధర్మకర్తగా, శ్రీమతి పాటి సీతామహాలక్ష్మి గారు ధర్మకర్తగా, శ్రీ మద్దాల వెంకటేశ్వరరావు గారు ధర్మకర్తగా, శ్రీ పేటేటి వీర వెంకట సుబ్బారావు గారు ఎక్స్ అఫీషియో నెంబర్గా ఈరోజు ప్రమాణ స్వీకారం చేసి మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది. మరి భద్రకాళి సమేత వీరేశ్వర స్వామి అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ వివిధ వివిధ ప్రాంతాల్లో చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయం. మన వీరేశ్వర స్వామికి నిత్య కళ్యాణం పచ్చతోరణం. మరి ప్రతిరోజు కూడా గ్రామం అంతా కూడా ఊరేగింపుగా స్వామివారిని తిప్పి కళ్యాణోత్సవం జరపడం చాలా సంతోషం. ఎక్కడా కూడా కాశీ తర్వాత అత్యంత వైభవంగా జరిగేది మన మురమళ్ళ వీరేశ్వర స్వామికి. మరి అటువంటి ధర్మకర్తల మండలి ఈ రోజు మనం చేసుకోవడం చాలా శుభదినం. ఎందుకంటే ఈ వీరేశ్వర స్వామి యొక్క టెంపుల్ని మన బాలయోగి గారి టైం నుంచి కూడా పునఃప్రారంభించాలి, నూతనంగా టెంపుల్ చేయాలనే ఒక సంకల్పంతో మరి ఆ రోజు నుంచి కూడా ప్రయత్నం చేయడం. మరి 2014లో నేను ఎమ్మెల్యేగా ఉండగా కూడా మరి ఆ రోజు మాణిక్యాలరావు గారు ఎండోమెంట్ మినిస్టర్ గా ఉండగా ఆయన కూడా తీసుకొచ్చి అసిస్టెంట్ కమిషనర్ గారిని కూడా, కమిషనర్ గారిని కూడా తీసుకొచ్చి మరి టెంపుల్ రాతి కట్టడం కట్టాలని చెప్పి ఆ రోజుని కూడా ట్రై చేశాం. మరి చివరికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ చంద్రబాబు నాయుడు గారు మన ఎండోమెంట్ మినిస్టర్ ఆనం రామనారాయణ రెడ్డి గారికి సుమారు 5.5 కోట్లు ప్రతిపాదనలు మరి పంపితే 4 కోట్ల రూపాయలు మొదటి దశగా మరి శాంక్షన్ ఇచ్చారు. దానికి ఈ టెంపుల్ కావాల్సిన పూర్తి మాస్టర్ ప్లాన్ అంతా కూడా మన అసిస్టెంట్ కమిషనర్ గారు, మన ఈవో గారు, మీ అందరూ కూడా తయారు చేసి దాన్ని ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ పంపాం. 1-2 రోజుల్లో అది కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా మన ప్లాన్ కూడా వస్తుంది కాబట్టి తొందరలో టెండర్ పిలిచి ఏదైతే పుష్కరాలు వస్తాయో పుష్కరాల కల్లా ఒక బ్రహ్మాండమైన రాజకట్టం మన వీరేశ్వర స్వామి గుడి నిర్మాణం చేయాలని చెప్పి మొట్టమొదటిగా ఏదైతే